ప్రార్థనా పత్రిక, శనివారం ఇరవై ఏడు ఏడు రెండు వేల ఇరవై నాలుగు. సంపూర్ణ దుర్గము. యెషయా గ్రంథము అరవై రెండవ అధ్యాయము ఆరు నుంచి ఏడు వచనాలు. యెరూషలేమా, నీ ప్రాకారముల మీద నేను కావలి వారిని ఉంచి ఉన్నాను. రేయైనా పగలైనను వారు మౌనముగా ఉండరు. యెహోవా జ్ఞాపకకర్తలారా, విశ్రమింపకుడి. ఆయన యెరూషలేమును స్థాపించు వరకు, లోకమంతటా దానికి ప్రసిద్ధి కలుగజేయు వరకు ఆయనను విశ్రమింపనీయకుడి. కళాశాల నుండి గ్రాడ్యుయేట్ చేయడానికి ముందు శేషము తప్పనిసరిగా యుగమును పరిదృశ్యం చేసే కళాఖండాలను సృష్టించాలి. వారి త్రిత్వం యొక్క శక్తిని విశ్వసిస్తే మరియు సింహాసన ఆశీర్వాదం ఆనందిస్తే ఇది సాధ్యమవుతుంది. వనాటులోని శేషము మాత్రమే కాకుండా ఇతర ద్వీప దేశాల నుండి వచ్చిన శేషము కూడా పైకి లేచి ప్రపంచ సువార్త ప్రకటనలో సహాయపడాలి. శేషము ఖచ్చితమైన ఒడంబడికను కలిగి ఉండాలి మరియు ఆధ్యాత్మిక శిఖరాగ్రానికి సిద్ధం కావాలి. అదనంగా వారు ఖచ్చితంగా యుగమును పరిదృశ్యం చేసే కళాఖండాలను సిద్ధం చేయాలి. ఈ మూడు సంస్థలు ఇప్పటికే నాలుగవ పరిశ్రమను జయించాయి మరియు ఐదవ పరిశ్రమలో కూడా ఆధిపత్యం చలాయిస్తాయి. అంతేకాకుండా వారు నెఫీలుల వ్యూహాలను ఉపయోగిస్తారు. అలా చేస్తే మానసిక రోగాల యుగము రావడం తప్ప మరో మార్గం లేదు. అందుకే శేషము మొదట ఆధ్యాత్మిక శిఖరాగ్రంగా మారాలి. అప్పుడు శేషము దేనికి ముందుకు ఉండాలి? ఒకటి, వాయుమండలాధికారి. ఎఫెసీ పత్రిక రెండు రెండు. పూర్తి పరిమిత ఏకాగ్రత సమయాన్ని కలిగి ఉండడం ద్వారా శేషము తప్పనిసరిగా కల్వరిని అనుభవించాలి. ఒలీవలకొండ మరియు మార్కు యొక్క మేడగది. ఇది క్రీస్తు, దేవుని రాజ్యం మరియు వాయుమండల రాజ్యం పరిపాలకుడిని పడగొట్టగల పరిశుద్ధాత్మ మాత్రమే. ఇది త్రిత్వము యొక్క శక్తి ద్వారా మాత్రమే సాధ్యమవుతుంది. ఇది సమయం మరియు స్థలాన్ని మించిన సింహాసన శక్తి మరియు మూడు యుగాలను రక్షించే శక్తి. రెండు, విమోచించబడిన శేషము పూర్తిగా చీకటిలో కూరుకుపోయిన వారిని విముక్తి చేయాలి. దీనిని ఎంచుకున్న ఏకాగ్రత అంటారు. క్రీస్తు ఇచ్చిన కేవలం క్రీస్తు, పరిశుద్ధాత్మ, దేవుని రాజ్యము ద్వారా శేషము తప్పనిసరిగా అధ్యయనం చేయాలి మరియు స్వస్థత పొందాలి. వారు తమలోని సాతాను దుర్గములను కూల్చివేయాలి. రెండవ కొరింథీయులు పది నాలుగు నుంచి ఐదు వచనాలు. మరియు తమలో నివసించే క్రీస్తు గలతీ రెండు ఇరవై వెలుగును వ్యాప్తి చేయాలి. మొదటి పేతురు తొమ్మిది. సమాజ మందిరాల వ్యూహాలను ఉపయోగించడం ద్వారా అపోస్తల కార్యాలు పదిహేడు ఒకటి, పద్దెనిమిది నాలుగు మరియు పంతొమ్మిది ఎనిమిది. శేషము యొక్క కళాఖండాలను సృష్టించాలి. ఆరాధన మరియు ప్రార్థన, పవిత్ర ధ్యానం మరియు దేవుని రాజ్యం మరియు బహుళ జాతి ప్రజల యుగాన్ని తెరవండి. మూడు, ఏకత్వ శేషము తప్పనిసరిగా ఏకత్వం యొక్క ఆశీర్వాదాన్ని పునరుద్ధరించాలి. వారు తమ అధ్యయనాలలో మూడు ప్రాంగణాలను సృష్టించాలి. రెండు వందల ముప్పై ఏడు దేశాలు మరియు ఐదు వేల తెగలు స్వస్థపరచాలి మరియు శిఖరాగ్ర సమావేశం కావడానికి వారిని సిద్ధం చేయాలి. ఇంకా వారు ఇప్పుడు ప్రపంచీకరణ సంస్కృతిని సృష్టించాలి. భవిష్యత్తులో మనుగడ సాగించేలా దీన్ని సృష్టించాలి. ఈ రోజు నుంచి ఈ రోజు నుండి శేషము ఎల్లప్పుడూ ఉన్నవారు మరియు యాత్రికులు అని గుర్తుంచుకోవాలి. శేషము యాత్రికుల మార్గంలో ఉన్నందున వారు ప్రతి దానిని అధిగమించడానికి ప్రార్థన శక్తిని కలిగి ఉండాలి. అంతేగాక వారు చీకటిని జయించిన విజేతలు. ఒడంబడిక ప్రార్థన. ప్రియమైన దేవ, శేషం యొక్క సమావేశాన్ని ముగించడానికి కృపను ఇచ్చినందుకు వందనములు. నేను మీ మాటపై పట్టును కోల్పోకుండా ఉండడానికి దయచేసి ఇతర దుర్గములను పెంచే సంపూర్ణ దుర్గమును నిర్మించడంలో నాకు సహాయపడండి. యేసుక్రీస్తు నామంలో నేను ప్రార్థిస్తున్నాను, ఆమేన్.